తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని పెంకెవారిపేట శ్మశాన వాటికను అభివృద్ధి చేయడానికి గ్రామస్తుల సహకారంతో లయన్స్ క్లబ్ కృషి చేస్తోందని క్లబ్ ప్రతినిధి నడింపల్లి వినోద్ రాజు తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ నాయకులతో కలిసి శ్మశాన వాటికను పరిశీలించారు. అభివృద్ధి చేయడానికి ఏ కార్యక్రమాలు చేపట్టాలి అనే దానిపై చర్చించారు. గురువారం ఉదయం 7:30 శ్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. శ్మశాన వాటిక అభివృద్ధికి ఇప్పటికే దాతలు ముందుకు వచ్చారని వారందరికీ లయన్స్ క్లబ్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని పెంకేవారిపేట శ్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు బిల్లకుర్తి శ్రీనివాసరెడ్డి, పొన్నాడ పేరయ్య రాజు, నరేందర్ రెడ్డి, సతీష్ రాజు, సురేష్, మాజీ సర్పంచ్ రెడ్డి, రెడ్డి బాబు, టేకుముడి ఈశ్వరరావు, గంజా సూరిబాబు, రోళ్ల చక్రవర్తి, మేడిశెట్టి సత్యనారాయణ, బొంతు మోహన్, సింగనపల్లి వర్మ తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని దశాబ్దాలుగా దాని పరిస్థితి కొంచెం వర్షాకాలంలో ఇబ్బందికరమైన పరిస్థితి. తాళ్ళరేవులో ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు తాళ్ళరేవులో ఇంత పెద్ద ఊర్లో శ్మశాన వాటిక ఉన్నప్పటికీ కూడా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. దాని గురించి అటు తూరంగి దాకాని లేకపోతే ఇటు Kakinada, యానం పరిసర ప్రాంతాలకు వెళ్ళి ఈ దహన సంస్కారాలు చేసుకుని దుస్థితిలో ఇంతవరకు మనం ఉన్నాము. దాని నుంచి బయటకు తీసుకొచ్చి తాళ్ళరేవు ఈ పెంకేవారిపేటలో ఉన్న శ్మశాన వాటికని అభివృద్ధి చేయాలని చెప్పి తాళ్ళరేవు లయన్స్ క్లబ్ నుంచి కూడా మేము ఎన్నో సంవత్సరాల నుంచి కూడా దాన్ని ఒక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంటే ఈ సంవత్సరం Tallarevu Lions Club silver jubilee year సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనం చేసి మన ఊర్లో ఒక మంచి కార్యక్రమం మనం చేసామన్న సాటిస్ఫాక్షన్ మనకు కలగాలని చెప్పి మా తాళ్ళరేవు లయన్స్ క్లబ్ సభ్యులు అందరూ ముందుకు రావటం, దానికి గౌరవ సర్పంచ్ గారు కూడా దానికి మాకు కావాల్సిన అన్ని అనుమతులు కూడా వారు ఇవ్వటం, వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఊర్లో పెద్దలు, గ్రామస్తులు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాకు సహకరించి మీరు చేసే అభివృద్ధి కార్యక్రమంలో మేము కూడా మీకు తోడుంటాం, మీతో పాటు చేయి చేయి కలుపుతామని వారందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా నిలిచినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి మంచి కార్యక్రమాన్ని సుమారు ఒక 50 లక్షల రూపాయల వ్యయంతో దాతల సహకారం, అలాగే లయన్స్ క్లబ్ వారి సహకారం, అలాగే ప్రభుత్వ సహకారంతో 50 లక్షల రూపాయల వ్యయంతో ముందుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నాం. దీనికి సహకరించే పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు 3వ తారీఖున ఉదయం 7:30 గంటలకి భూమి పూజతో ఈ కార్యక్రమాన్ని మొదలెట్టాలని చెప్పి మేము నిర్ణయించుకోవటం, అలాగే మా పెద్దలందరూ కూడా దానికి అంగీకారం తెలపడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ, తాళ్ళరేవు గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా రేపు ఉదయం 7:30 కల్లా ఈ పెంకేవారిపేటలో ఉన్న శ్మశాన వాటిక వద్దకు వచ్చి ఈ అభివృద్ధి పనుల భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.